మనసంతా ఇవాళ ఆహా స్వరాల ఆనందమాయ హొయ్యా.
ప్రజలకి సమస్య తీర్చడమే ప్రజా ప్రతినిధులుగా మా సేవ చేసే మేము చేసే కార్యక్రమము. ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా మా ఆఫీస్ ఎప్పుడు కూడా మీకు అందరికీ తెరిచి ఉంటుంది. ఎవరికి ఏ సమస్య ఉన్నా కూడా మీరందరూ కూడా ధైర్యంగా రావచ్చు, సమస్యలను తీర్చుకోవచ్చు. గ్రామ అభివృద్ధి కోసం నేను తోడ్పడతానని మీ అందరికీ కూడా ఎంపీగా చేసినట్టుగా ఇంకా ఇప్పుడు ఒక ఎమ్మెల్యేగా మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆడబిడ్డ అయిన నాకు మీ ఆడబిడ్డగా ఈ రోజు మీ ముందుకు వచ్చి మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను. ఇన్ని రోజులు ఎప్పుడు కూడా Yemmiganur కి ఒక మహిళా ఎమ్మెల్యే ఎప్పుడూ రాలేదు. ఈ రోజు మీరందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని, ఒక మహిళగా మీ అందరూ కూడా నన్ను ఆదరిస్తారని నేను అనుకుంటున్నాను. మన గుర్తు ఫ్యాను గుర్తు, మన గుర్తు ఫ్యాను గుర్తు. అమ్మా అందరూ కూడా ఫ్యాను గుర్తుకు ఓటు వేసి మరి అఖండ మెజారిటీతో గెలిపించి మన ఊరులు, మన గ్రామాలు, మన పట్టణాలు అభివృద్ధి చేసుకుందాం అని మీ అందరికీ కూడా తెలియచేస్తున్నాను.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, సంక్షేమాభివృద్ధిని కొనసాగిద్దాం.